కాటన్ శారీ అంటేనే కంఫర్ట్ కదండి. అందులోనూ పక్కా హ్యాండ్లూమ్ నేత చీరలు అయితే ఎంత బాగుంటాయి. అదేంటి నేత చీరలు అంటే పెద్దవాళ్ళవా? చూడండి.
మేడం గారు, ఇదంతా కూడా మనకి నాగపూర్ కాటన్ అండి. నాగపూర్ కాటన్ లో నెంబర్ ఆఫ్ డిజైన్స్ ఉన్నాయి. ముద్రా కాటన్ ఉందండి. ముద్రా కాటన్, అలాగే కోయంబత్తూర్ కాటన్ ప్రింట్ ఉందండి. అందులో ఉన్న ముద్రా కాటన్ లో డిజిటల్ ప్రింట్లు ఉన్నాయి. అలాగే మనకి విలేజ్ కాటన్లు ఉన్నాయి, కంచి కాటన్లు ఉన్నాయి. ఇందులో చాలా వెరైటీలు ఉన్నాయండి. ఇది వచ్చి మంగళగిరి అండి. అందులో మంగళగిరిలో ఉన్నాయి, వెంకటగిరి ఉంది, రెండు వెరైటీస్ ఉన్నాయండి. అన్ని రకాలు చూద్రి.
చూస్తున్నారు కదా, పక్కా హ్యాండ్లూమ్ కాటన్ శారీస్లో మీరు చూసినవి చాలా కొన్ని వెరైటీస్ మాత్రమే. Number of varieties, different different ఫ్యాబ్రిక్స్లో మంచి క్వాలిటీ అండి. అసలు కాటన్ ఫ్యాబ్రిక్ అంటే ప్రీమియం అంటే ఇలా ఉంటుందన్నమాట. ఇలాంటి శారీస్ అన్నీ ఎక్కడ ఉంటాయి? మన రాజమండ్రి భాను టెక్స్టైల్స్లో మాత్రమే దొరుకుతాయి. Number of varieties, premium qualities, low budget, wholesale prices అండి. ఇక్కడ ఆఫ్లైన్లో హ్యాపీగా వెళ్ళి విజిట్ చేయొచ్చు. ఆదివారం మాత్రం సెలవు ఉంటుంది. ఇది మనకి రాజమండ్రి జేఎన్ రోడ్లో బజాజ్ ఎలక్ట్రానిక్స్ అలాగే రిలయన్స్ డిజిటల్ ఈ రెండింటి మధ్య సందులో ఉంటుంది భాను టెక్స్టైల్స్. మనకి పైన బోర్డు కూడా కనిపిస్తుంది. అంత దూరం వెళ్ళలేము, మీకు సింగిల్ శారీ కూడా ఆన్లైన్ చేస్తారనమాట. బట్ సిఓడి ఆప్షన్ లేదండి. కాటన్ శారీస్ మనం 250 రూపాయల నుంచి కూడా ఉంటాయి ఇక్కడ. అన్నీ కూడా మనకి హోల్సేల్ ప్రైసెస్లో పర్చేసింగ్కి కావాలి అంటే రీసెల్లింగ్ కావాలనుకుంటే కూడా ఇస్తారు. అది ఎలా అంటే స్క్రీన్ మీద నెంబర్ ఇస్తున్నాను, సేవ్ చేసుకోండి. అలాగే ఈ రెండు నెంబర్లు దేనికైనా వాట్సాప్ చేయొచ్చు. మీకు కంప్లీట్ డీటెయిల్స్ కాస్ట్లతో సహా తెలియాలంటే accha telugu aadapilla YouTube channel ఉంది, చూసేయండి. అదే చేత్తో కాస్త మన పేజ్ని కూడా ఫాలో చేసేయండి.